పోలే పల్లి దాముని సాక్షిగా.
తల్లి, తండ్రి పేరు చెప్పినంత వరకు ఒక్క నాటికి అన్నమును ముట్టని తల్లి.
నాయనా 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 ఆలోచనాయే ఇప్పుడు నాకు ఆలోచనాయే. అయ్యో ఆలోచనాయే. ఇప్పుడు నాకు ఆలోచనాయే.
అయ్యే అయ్యే
పరశురామయ్య వారి తండ్రి పేరు.
చదువు చదువు ఎంబడే చదువు.
జయ శ్రీ renuka yellamma devi గారికి. బర్కత్పల్లి గొడుగు పెద్ద వెంకటయ్య ఆ ఎల్లమ్మ దేవిని పరశురామయ్య కష్ట అష్ట కష్టాలు పెడుతున్న సమయం అందున అమ్మవారు బాధలు చూడలేక వెయ్యి వరాలు కానుకగా పంపినాడు. వారికి yellamma devi విలవేలల తోడైననుగా. కానీ ఇటు మా భజన భక్తులు మనవి. బర్కత్పల్లి ఒంగోలు బొజ్జయ్య ఐదు వందల పదాలు కానుకగా పంపినాడు. వారికి yellamma devi విలవేలల తోడైండును గాక.
పరిశేరామయ్యకు వాని తండ్రి పేరు పరిశేరా పరిశేరామయ్యకు వాని తండ్రి.
జయ శ్రీ renuka yellamma devi గారికి.
ఆహా, నేను ఇప్పుడు ఇచ్చట ఉన్న ఆ పరశురామయ్య నన్ను తండ్రి పేరు అడుగును, ఇక చెప్పకుండా తలపండు కోయును. ఆహా, నేను ఇప్పుడు పోయేదనుగాక. ఆహా, చిన్ని తనయుడరా.
చిన్ని తానయుని జంపన్న
అదే అదే చిన్ని తనయుని జంపన్నను చిన్ని తనయుని
చిన్ని పుత్రిక అయిన శ్రీయాల గౌరి అనుజ
చిన్ని పోతే కైనా శ్రీయాల గౌరమ్మ చిన్ని స్తంభములకు నేను బంధించి పోయేదా. ఆహా ఆహా చిన్ని తనయ జంపన్నను శ్రీయాల గౌరమ్మను ఇటు రమ్ముడు నాయనలారా.
చిన్ని తనయ
అమ్మా, ఈ స్తంభములకు బంధించి వెళ్ళిపోయేదను గాక. ఆహా
అనేట్లు అనేట్లు వారిని స్తంభాలకు బంధించి బంధించి వేయగా జంపన్న శ్రీయాల గౌరమ్మ ఏమనుచున్నారు? ఎందుకు తల్లే మమ్మూలను కట్టి వేసితివే తల్లే మా తల్లి, మమ్మల్ని ఎందుకు కట్టేసి తల్లి?
నాయన
కానీ తప్పులో మేము ఏమి చేసితిమమ్మా, కానీ తప్పులో మేము ఏమి చేసితిమమ్మా, ఎందువో తెలుపోమో మా తల్లి, ఎందుకు
నాయన
బంధించరవో ఎందుకు రాకమ్మా,
అమ్మా
నాయన
అమ్మా తల్లి, మమ్మలను స్తంభములకు బంధించి ఎందు పోయేదవు తల్లి?
నాయన నాయన
పోయేదవు నా ప్రాణనాథ, నన్ను బ్రోవయ్యా.
నాయన పోయేదానయ్యా నా ప్రాణనాద నన్ను బ్రోవయ్యా.
నా ప్రాణనాథ నన్ను బ్రోవయ్యా.
పోయేదానయ్యా నా ప్రాణనాద నన్ను బ్రోవయ్యా.
నా ప్రాణనాథ
నీ పేరు ఎవరికి చెప్పవలదంటివి, నీ పేరు ఎవరికి, నీ పేరు ఎవరికి చెప్పవలదంటివి.
నీ పేరు
తనయుడు అడుగుతుండే ఏమి చేయుదు నేను.
ఇప్పుడు నన్ను
ఆహా నాదా ప్రాణేశ్వర, ఇక ఏమి చేయుదును? రామయ్య నీ పేరు అడుగుచుండను, ఇక ఏమి చేయుదును, ఏమి తోసకున్నది? ఆహా నాదా ప్రాణేశ్వర, ఆహా ఎందు
ఇప్పుడు
నేను ఏడాదాగుదునో.
ఎంతో
అయ్యా ఏమి చేయుదునో ఇప్పుడు నేను ఎందు దాగుదునా?
ఇప్పుడు నేను ఎందుకు
కోపాగుంటి వాడో నా పరిశరామయ్యా, కోపాగుంటి వాడు నా పరిశరామయ్యా, వాని చేతికి నేను దొరకకుండగా పోదు.
ఇప్పుడు నేను ఎందుకు
ఆహా ఆహా, ఎందు ఓవుదును? ఆ పరశురామయ్య చింతన ఉన్న కోపగొంటివాడు, ఆహా వానికి దొరకకుండగా ఇక వెళ్ళిపోయేదని గనక. ఆహా
అనేట్లు ఎల్లమ్మ వచ్చుచుండగా ఇంటి వద్ద నుంచి ఎల్లమ్మ ఆడకి వచ్చుచుండగా అక్కడ వడ్డేవారు ఏ విధముగా వచ్చుచున్నారు. జయ శ్రీ renuka yellamma devi గారికి జయ, శ్రీ కుమార పరశురామయ్య గారికి, పంతులు విద్య గారికి.
వడ్డేవారమురా
ఈ ధరణిలో వడ్డేవారమురా రాయి రప్పలు కొట్టి బతికేటి వారము ధరలి పోలే పల్లె దామోని మది నమ్మి కొట్టే
ఆహా, మేము వడ్డే వారము, రాయి రప్పు పట్టి బతికేటి వారము.
ఆహా, అక్కడ అదిగో ఎవరో మనిషి, ఆడ మనిషి వచ్చేసింది.
ఆహా, అక్కడ ఎవరో ఆడ మంచి వచ్చుతున్నది, వెళ్ళి పలకరించేదా నాకు.
జై శ్రీ renuka yellamma devi గారికి. ఎవరమ్మా నీవో నీ వనమునకు
ఎందుకొచ్చినావో?
ఒంటిదానవు నీవు దుఃఖించుచున్నావు.
ఒంటిదానవు నీవు దుఃఖించుచున్నావు. ధరణి పోలే పల్లె దాముని మది నమ్మి.
ఎవరమ్మా నీవో.
అమ్మా, ఎవరు మీరు ఈ అడవిలో దుఃఖించుతున్నారు?
నాయన.
ఇందుకొరకు వచ్చినారు తల్లి?
ఆహా ఆహా చెల్లమ్మనయ్యా మా ఊరాల పట్టారామయ్యా. ఓ కొట్టేవారు.
అమ్మ దేవి,
తనయుడు రామయ్యా కోపగించెను నన్ను, తనయుడు వారి వేదటాయుల్లా తల పండుగయో ఎల్లమ్మనయ్యా.
ఆహా, ఓ వడ్డేవారు, అయ్యా మాది మా ఊరాల పట్టణము.
అమ్మా
నా తనయుడు పరశురామయ్య నా తలపండు కొట్టును వాని వెదట ఉన్నా. ఓహో ఓ వడ్డేవారు తలపండు కొట్టును.
yellamma devi,
ఆహా వడ్డేవారు పారి వచ్చి ఇంటిని ఇక్కడ
అందుకు నీవో నీవు ఏడాదాగదావో
బండ కింద నీవు దాగుము.
బండా కింద నీవు దాగుము తల్లే, ధరణి పోలే పల్లె నామో నీ మది నమ్మే.
డబ్బులు చూసుకోరాదు, వాళ్ళ పాట అయిపోయినాక అందిస్తే పాట.
అమ్మా నువ్వు ఏడ దాగలేవు తల్లి, ఈ బండ కింద దాగుము తల్లి.
ఆహా అన్నయ్యలారా, ఆహా అన్నయ్యలారా,
yellamma devi
పడ్డేవారాలో ప్రత్యేదా మీకు పడ్డేవారాలో.
లేము తల్లి లేము.
లేకపోతే
ఓ వడ్డేవారు
yellamma devi
బండ కింద ఉండేదా చెప్పావా?
వడ్డేవారాలో ప్రత్యేదా మీకు పడ్డేవారాదా.
లెమ్ము తల్లి లెమ్ము.
బండా కిందుండేదా చెప్పవలాదయ్యా బండ
లెమ్ము తల్లి లెమ్ము.
బండ కిందుండేదా చెప్పవలాదయ్యా. నీకు దండములు పెట్టేదా మాయయ్యా. ఆహా, ఓ వడ్డేవారు
అమ్మా
అయ్యా, నా తనయుడు అడిగినా చెప్పవలదు, మీకు దండములు పెట్టెదను. ఆహా, ఈ బండరాయి కింద దాగి ఉండేదను. ఆహా, వడ్డేవారు
ఏమి పాటలా పాటరా
ఏమి పామో ఇచటనే నీవు
ఏమి
దాగో మాయమ్మ
సరియే నాయన,
ఎవరు
ఎవరు వచ్చినా గాని ఎవరి చెప్పము తల్లే, ధరణి పోరే పల్లె రామోని మది నీడా.
ఏమి అమ్మా, మేము ఏమి చెప్పము తల్లి, ఇచ్చటనే బండ కింద దాగుము
తల్లి ఈ బండ కింద దాగము తల్లి.
సరియే నాయనలారా.
అని ఇట్లు ఎల్లమ్మ గుండు కింద దాగగానే పరశురామయ్య ఏమనుచున్నాడు?
ఇలా అడిగాడు కదరా, ఇలా అడిగి రారే.
జై శ్రీ renuka yellamma devi గారికి.
చిన్ని తమ్ముడారా మన తల్లియో ఎందువైనురా.
స్తంభమునకు మిమ్ము బంధించి ఉన్నదే. ఎక్కడెళ్ళి పాయే ఆ మాయాలెల్లమ్మ. ఓహో తమ్ముడా జంపన్నా, మిమ్మల్ని స్తంభములకు బంధించి మన తల్లి ఎందు పోయాను కదా తమ్ముడు.
ఓ అన్నయ్య గారు, తెలియాలేదన్నా స్తంభములకు బంధించి పోయే. ఓ అన్నయ్య గారు, ఎందో పోయెనో గాని మేము చూడగలేదు. ఆ కాలవుతుండేనో మాకు చెప్పకాలేదు. ఓ అన్నయ్య గారు,
ఓహో తమ్ముడా జంపన్నా,
ఓ అన్నయ్య,
ఓహో తమ్ముడా జంపన్నా,
మమ్మలను మమ్మలను స్తంభములకు బంధించి వెళ్ళిపోయినది మేము చూడలేదు అన్నయ్య.
ఓహో సరే తమ్మి అలాగనా. తమ్ముడా వినారా ఓ జంపన్న, తమ్ముడా వినారా. ఎందువైనా తల్లి చూసిపోతారా? ఎందువాయనో తల్లి చూసి వచ్చేదా నేను. ఏ చోట కనువక ఈ చోట నుండుడే.
ఓహో తమ్ముడా జంపన్నా, మన తల్లి ఎందు పాయను ఎదికి చూచి వచ్చేదాను.
అన్నయ్య గారు
ఏ చోటకు పోకుండా ఈ చోటనే ఉండండి తమ్ముడా. మన తల్లిని ఎక్కడున్నా దేవులాడి ఇంటికి తీసుకొచ్చేదాను.
అనే ఎట్లో పరశురామయ్య తల్లిని ఏ విధంగా వెతకబోతున్నాడు?
ఎందో ఇతివో నను గల్ల తల్లి ఏడా దాగితివే. సిన్ని బాలోలమ్మ దుఃఖించుచున్నారు, వారి పైన నీకు కనికరమును లేదా? అమ్మా ఏడ దాగితివో కాని తండ్రి పేరు చెప్పినంత వరకు నిన్ను విడువను తల్లి. తండ్రి పేరు అడుగగానే భయమెందో లాకే నీకు. తండ్రి పేరు అడుగగానే భయమెందో లాకే నీకు. ఏడదాగిన ఎడువనే నిల్లో ఓ మాయలెల్లో ఎందు పోయిన ఇడువనే నిల్లో. అహో తల్లి,
జయ శ్రీ renuka yellamma devi గారికి.
అమ్మా తల్లి, ఎందు దాగినా గాని నిన్ను ఇడువను తల్లి. అర చెయ్యి లోపల అంజరీకం వేసుకొని చూసేదగాక దొంగదాన ఎల్లు నీవు పారిపోయితివమ్మా. అరళ్ళ పడమిలో ఒడ్డేవారి చెంత దాగినావమ్మా. ఓ మాయలెల్లో దాగినావమ్మా. తండ్రి పేరు అడుగు చొల్లగ పారి వచ్చితివమ్మ నీవు. దొంగదాన ఎల్లు నిల్లు ఇడువనే ఓ కన్న తల్లి. అమ్మ తల్లి, ఆ రండ పడమిల ఒడ్డేవారి చెంత ఆ గుండు కింద దాగి ఉన్నావా తల్లి?
నిన్న ఆడ కూర్చుంటా. లైవ్ కోట కూర్చుంటా.